ఏం లేదయ్యా, మా రోజా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. పెట్టడం పెట్టడంతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, ప్రజల విశ్వాసం ఉంది, మేము వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి డైలాగ్ కొట్టిందయ్యా. అబ్బా సాయిరామ్ అని చెప్పేసి హ్యాపీగా ఉన్నాను తెలుసా నేను. అది
Why not one seventy five ఎందుకు రీచ్ కాలేము అనేది ఎవరికి కూడా డౌట్ లేదు. ఖచ్చితంగా రీచ్ అవుతాం వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడైనా ఒక పార్టీ జాబితా రిలీజ్ అయినప్పుడు ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకుంటారు. అదేంటో కానీ tdp జనసేన జాబితా విడుదల చేసిన తర్వాత tdp జనసేన కార్యకర్తలు, నాయకులు ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఆ జాబితా చూశాక పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు, ఈరోజు జనసేన కార్యకర్తలు, నాయకులకు కూడా అర్థం కావట్లేదు.
ఎందుకని?
ఏమి ఎందుకని అంటావు ఏంది, నువ్వేం పిచ్చోడివా ఏంది? మనకి ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి. ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు ఏమంది రోజా, ఈ మనం ఇండియా గెలుస్తాం, కప్పు కొట్టింది, కప్పు కొడతాం, స్వీట్లు పంచుతాను అంది. ఏమైంది? దెబ్బకే ఇటు పక్క ఉన్నటువంటి అదృష్ట లక్ష్మి అవతల వైపు దూకింది, అటు పక్కన దరిద్ర లక్ష్మి ఇటు పక్క తాండవ ఇచ్చింది. ఏమైంది? ఇండియా ఓడిపోయింది, ఇంటికి వచ్చేసింది. మీరందరూ ఏమనుకుంటారు, మన వాళ్ళు ఆడలేక అనుకుంటారు. కాదు కాదు, అమ్మ టంగు పవర్ రాజ్యాలే మార్చేసింది. సరే, ఒకవేళ అది అన్వాంటెడ్ అనుకుందాం. మొన్న ఏం చెప్పింది కేసీఆర్ గారు, మీరు ముఖ్యమంత్రి అవుతారు, ఖచ్చితంగా మీరు మళ్ళీ మెజార్టీ తోటి గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్పింది. అనిందా లేదా? అప్పుడు దాకా కేసీఆర్తో పాటు ఉన్నటువంటి అదృష్టలక్ష్మి ఎప్పుడైతే మన అక్క ఆ మాట అనేసిందో రేవంత్ రెడ్డి వైపు దూకింది. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న దరిద్రపు లక్ష్మి కేసీఆర్ వైపు దూకింది. కాలు తిరిగింది, హాస్పిటల్లో పడ్డాడు. మొన్న కూడా అనబోతుందంట, అనబోతే అది ఆయన ఎవరు, కేటీఆర్ ఫోన్ చేసి చంపేస్తాను కానీ అన్నావంటే మా నాన్న మాకు కావాలి, దయచేసి నువ్వు మాత్రం దయచేసి చెయ్యొద్దని చెప్పేసి మాట్లాడాడంట. ఆ దెబ్బతోటి అందుకే రోజా వెళ్ళి ప పరామర్శించడానికి కూడా వెళ్ళాలి హాస్పిటల్కి, వస్తే చంపేస్తామని చెప్పారంట అక్కడ. అంత పవర్ఫుల్ మా అక్క లెగ్గు టంగ్ పవర్. అదే టంగుతోటి ఏమనింది ఈరోజు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి, మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తుంది, మా జగనన్నే ముఖ్యమంత్రి అనింది. చాలరా సాయిరామ్ ఈ జన్మకి. ఇటు పక్క కష్టపడాల్సిన పనిలే, ఇంకా మొన్నటిదాకా కాస్త కూస్తున్నటువంటి అదృష్టలక్ష్మి దూకేసింది. అక్క ఎప్పుడైతే ఆ ఓటు వాడేసిందో దూకేసింది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది. ఏమంటుంది, పవన్ కళ్యాణ్ నీ సీటు నువ్వు ప్రకటించలేదని, ఇప్పటికి ఏడు లిస్టులు పెడితే నా ఏడు లిస్టులో నీ పేరు లేదు. గురి కింద సామెత ఉందంట, ఏందో తెలుసా, అంతా ఎర్రగానే ఉంటుంది అనుకుంటాను, దానికి గుద్ద కింద నలుపు తెలియదంట. అర్థమైందా? ఇప్పటికి ఏడు లిస్టులు ప్రవేశపెడితే ఏడు సీ ఏడుట్లో నీ పేరు పెట్టలే. నువ్వు